కేరళలో కొత్త వైరస్ కలకలం సృష్టిస్తుంది. ఏదైతే కేరళలో ఇప్పటి వరకు 67 కేసులు నమోదు కాగా ఇప్పటికి 18 మంది మృత్యువాత పడ్డారు. ఈ వైరస్ పేరు ఏదైతే బ్రెయిన్ ఈటింగ్ వైరస్గా చెప్తున్నారు. అయితే ఇప్పటికే దాదాపు 18 మంది చనిపోవడం అయితే చాలా అక్కడ ఉన్నటువంటి వైద్యులు ఎవరైతే ఉన్నారో దానికి ఎలాంటి వైరస్ పోవడం వల్ల అక్కడ అంతమంది మరణించారు అని అయితే దానిపైన పూర్తిగా దానిపైన మెడికల్ వాళ్ళంతా కూడా రీసెర్చ్ చేయడం జరుగుతుంది. అయితే ఇప్పటికీ ఎవరైతే 17 ఏళ్ల బాలుడు ఉన్నారో ఆ బాలుడికి కూడా ఇలాంటి సిమ్టమ్స్ కనబడడం, ఆ బాలుడు ఏదైతే బ్లడ్ శాంపిల్స్ ఉన్నాయో అవి కూడా సేకరించి డాక్టర్స్ దాని నుంచి ఏదైనా క్లూ దొరుకుతుందా అని అయితే దాన్ని పరీక్షించడం జరుగుతుంది. అయితే ఇప్పటికి ఎవరైతే 18 మంది చనిపోయారో వాళ్ళంతా కూడా ఏదైతే అక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ వాటర్ కానీ ఆగిపోయినటువంటి చెరువులలో కానీ ఈత కొట్టినటువంటి పరిసరాల్లో పెరిగినటువంటి వాళ్ళు, వీళ్ళంతా ఏదైతే ఆ వైరస్ సోకినప్పుడు వాళ్ళు ఆ లక్షణాలు ఏదైతే జలుబు చేయడం కానీ కంటి నుంచి నీళ్లు కారడం కానీ లక్షణాలు కనిపించి ఆ తర్వాత కొన్ని రోజులకు చనిపోయినట్లయితే అక్కడ వైద్యులు చెప్తున్నారు. అయితే ఇప్పటికే మనం 2020లో కానీ కరోనా వైరస్ లాంటివి కూడా కేరళ నుంచే ఎక్కువగా చూసాము. మొదటగా కేరళలో నమోదైనటువంటి కరోనా కేసు కూడా మనం చూసాము. అయితే అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా కేరళలో ఇలాంటి కేసులు అయితే నమోదవడం అయితే మనం చూస్తున్నాము. అయితే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు బ్రెయిన్ ఈటింగ్ వైరస్ ఉందో అది కూడా నీళ్లు ఆగి ఎక్కువగా చాలా రోజుల నుంచి నీళ్లు ఏవైతే ఆగి ఉంటాయో దాంట్లో స్నానం చేయడం వల్ల ఆ బ్యాక్టీరియా నోటి నుంచి కానీ ముక్కు నుంచి కానీ లోపలికి శరీర భాగాల్లోకి వెళ్ళి బ్రెయిన్లోకి వెళ్ళిన తర్వాత బ్రెయిన్ని మొత్తం చిన్న చిన్నగా తినేస్తూ ఉంటుందని, దాని తర్వాత కొన్ని రోజులకి ఏవైతే బ్రెయిన్ ఈటింగ్ లక్షణాలు ఉంటాయో కళ్ళలోంచి వాటర్ రావడం కానీ జలుబు చేయడం కానీ మనిషి చాలా నీరసంగా అయిపోవడం కానీ జరుగుతుందని అయితే వైద్య అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే ఎవరైతే ఆ 17 ఏళ్ల బాలుడు ఈ లక్షణాలు కలిగి పాజిటివ్గా వచ్చిందో ఆ బాలుడి బ్లడ్ శాంపిల్స్ కూడా తీసుకెళ్లి పరీక్షించడం జరుగుతుంది. అయితే ఇప్పటికే అక్కడున్న అతను ఎవరైతే ఆ విలేజ్లో ఈతకు వెళ్ళి అక్కడ స్నానం చేసి వచ్చిన తర్వాత ఇలాంటి లక్షణాలు కనిపించాయో ఆ వాటర్ని కూడా తీసుకెళ్లి పరీక్షలకు పంపించడం జరిగింది. అయితే ఇప్పటికి కూడా ఎలాంటి ఆ పరీక్షలు చేసిన తర్వాత కూడా ఎలాంటి మనకు తెలియకపోవడం చూడొచ్చు. అయితే దీని పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఎందుకంటే ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు మనం కోవిడ్ సమయంలో కూడా చూసాము, దగ్గినప్పుడు కానీ తుమ్మినప్పుడు కానీ ఆ తుంపర్ల ద్వారా కోవిడ్ అనేది చాలా స్ప్రెడ్ అయింది. అలాగే ఈ బ్రెయిన్ ఈటింగ్ వైరస్ కూడా అలాగే వ్యాప్తి చెందే అవకాశం ఉందని అయితే కొంతమంది డాక్టర్స్ అభిప్రాయపడుతున్నారు. కాబట్టి కోవిడ్ టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నామో అలాంటి జాగ్రత్తలు తీసుకోవడం తప్పదని అయితే వైద్యులు తెలపడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో అయితే కేరళ మొత్తం కూడా ఈ ఏదైతే వైరస్ ఉందో దాని పట్ల ప్రజలంతా ఆందోళనగా ఉన్నారు. అక్కడే కాకుండా దేశంలో కూడా చాలా మంది ప్రజలు దీనిపైన అప్రమత్తంగా ఉండాలని ఏదైతే నేషనల్ ఈ మెడికల్ కౌన్సిల్ ఉంటుందో ఇప్పటికే ఆదేశాలను జారీ చేయడం జరిగింది. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని, ఏదైనా నీటి నిల్వ ఉన్న దగ్గర వెళ్ళి ఎక్కువగా స్నానాలు చేయకుండా వర్షాకాలం కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవాలని అయితే ఉండాలని అయితే చెప్పడం జరిగింది. కెమెరామెన్ ప్రవీణ్తో Nagavani, Hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.